హాయ్ అండి. చాలా సింపుల్గా ముడతలు రాకుండా హ్యాండ్ కటింగ్ ఎలా చేయాలో చెప్తాను. మన దగ్గర ఆది బ్లౌజ్ ఉన్నా పర్లేదు, లేదు మీరు కొలత తీసుకున్నా పర్లేదు. కొలత తీసుకుంటే ఖచ్చితంగా మీరు arm loose, hand height, hand height ఎక్కడి దాకా తీసుకున్నారో అక్కడి నుంచి హ్యాండ్ లూజ్ తీసుకోవాలన్నమాట. ఓకేనా? నేను ఫస్ట్ వచ్చేసి లైనింగ్ని తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నానండి. నాలుగు ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనం తడిపి ఆరబెట్టినా కూడా ఖచ్చితంగా మనకి కొంచెం అయినా ఇలా క్రాసులు వస్తాయి. ఎల్ స్కేల్ సహాయంతో ఈ క్రాసెస్ని ఇలాగ నీట్గా మార్కింగ్ వేసుకుని కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. కింద ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదిలాను. వీళ్ళు కొంచెం హైట్ పెంచమన్నారు, అందుకని ఒక వన్ ఇంచ్ వరకు అయితే హైట్ అయితే పెంచానండి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, హైట్ కోసం వన్ ఇంచు. సో ఇవంతా వదిలేసుకుని, అంటే దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది కదా, అదంతా వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి కింద ఖర్చులు వదిలేసాం. మళ్ళీ పైన ఖర్చులు కావాలి కదా షోల్డర్స్ని జాయిన్ చేయడానికి, సో దానికోసమని మళ్ళీ పైన ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే, ఫ్రంట్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ చెక్ చేయకూడదు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాం కదా, దానివల్ల మనకి లూజ్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఆర్మ్ రౌండ్ అనేది పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు ఎనిమిదిన్నర వచ్చిందండి. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మనం మూడు పావు పెట్టుకోవాలి. ఎనిమిదో నెంబర్తో వస్తే ఎనిమిది, ఎనిమిది పావు, ఎనిమిదిన్నర, ఎనిమిది ముప్పావు అదంతా కూడాని. ఓకేనా? తర్వాత మళ్ళీ ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా ఆర్మ్ లూజు మార్కింగ్ వేసుకోండి ఎనిమిదిన్నరకి. ఓకేనా? తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చూసుకుని మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. సైడ్కి ఇలా కార్నర్కి లైన్ వేసేసుకుని మళ్ళీ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అనమాట ఇలాగా. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు ఆర్మ్ లూజు స్ట్రేట్గా చూసుకోండి. ఇలాగా స్ట్రేట్గా చూసుకుని ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది మిడిల్ పాయింట్ అనమాట. ఓకేనా? హ్యాండ్ ఆర్మ్ లూజ్లో మిడిల్ పాయింట్ పైకి ఒక లైన్ వేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే వన్ పాయింట్ సెవెన్ పాతకు రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచే, దాంట్లో ఎలాంటి మార్పు లేదు. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకుని పైన వన్ ఇంచు, తర్వాత ఇక్కడ వన్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసాం కదా, ఈ రెండింటిని టచ్ చేయండి. తర్వాత స్కేల్ని మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఈ కర్వు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుగా వన్ ఇంచు మార్కింగ్ వేసుకుని ఫ్రంట్ పార్ట్ లోతు అనేది ఇలా మార్కింగ్ వేసుకోండి. పైన హాఫ్ ఇంచు మార్కింగ్ వేసాను కదా కర్వు తిరిగిన చోట, అంటే అక్కడ స్ట్రేట్గా లైన్ వచ్చింది, కర్వు కూడా తిరిగింది, అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలన్నమాట. ఏ సైజు వాళ్ళకైనా సరే ఫ్రంట్ పార్ట్ అనేది ఇదే మార్కింగ్ అండి. సో నేను చెప్పినట్టు కట్ చేశారంటే ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉండవు. ముడతలు అంటే బాగా క్లాత్ ఎక్కువైపోయి బాగా ఎక్కువ వస్తాయి చూసారా, అవన్నమాట. అవి అస్సలు రావు. ఎంత కావాలో అంత కరెక్ట్గా వచ్చేస్తుంది ఏ సైజు వాళ్ళకైనా అంతే.
ఈ మిడిల్ వచ్చిన టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు లోతు తీసుకోవాలి కదా, రెండు లేయర్స్ని మాత్రమే తీసుకోండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో లెఫ్ట్ రైట్ ఉంటాయి కదా, అందుకనే మనం రెండు లేయర్స్ తీసుకుని మాత్రమే ఇలా లోతు అనేది కట్ చేసుకోండి. చూడండి షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో, ఐబ్రో షేప్ లాగా అలా రావాలన్నమాట. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు అని తెలియడానికి నేను మార్కింగ్ వేసుకుంటాను, ఎందుకంటే హ్యాండ్స్ని బాడీకి జాయిన్ చేసినప్పుడు కన్ఫ్యూజన్ అవ్వకుండా ఉంటుంది. సైడ్కి అతుకులు పడతాయి కదా, ఇక్కడ నా క్లాత్ని అడ్జస్ట్ చేసేసుకుంటే మనకి క్లాత్ కూడా సేవ్ అవుతుంది. చూసారు కదండి ఎంత ఈజీగా ఉందో. నేను చెప్పినట్టు ఒకసారి అయితే ట్రై చేయండి. హ్యాండ్ కటింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కడా కూడా చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.